Hi guys, welcome back to my channel. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thank you so much. And ఇలాగే మీ సపోర్ట్ నాకు ఉండాలి. ఇలాగే మీ సపోర్ట్ నాకు ఉంటే నేను మంచి మంచి వీడియోస్ అయితే తీయడానికి ట్రై చేస్తాం. సో టుడేస్ వీడియో ఏంటంటే ఒక గుడ్ న్యూస్ నేను మీతో షేర్ చేసుకోవాలి అని వెయిటింగ్ అన్నమాట. సో అదేంటో మీకు తమ్నెల్లో చూసారు కదా, తెలిసే ఉంటుంది కదా. సో అదే అన్నమాట. సో ఆ గుడ్ న్యూస్ ఎప్పుడెప్పుడు మీతో షేర్ చేసుకుందామా అని వెయిటింగ్. సో మేమైతే కొత్త కార్ తీసుకోబోతున్నాము. సో తీసుకోబోతున్నాం కాదు, ఆల్రెడీ తీసుకున్నాం. టూ డేస్ అయిపోయింది తీసుకొని. ఇంకా మా ఇంటి వరకు అయితే రాలేదన్నమాట. సో ఇప్పుడు శశి వెళ్తాడు, వెళ్ళి దాన్ని పిక్ చేసుకొని అయితే ఇంటికి తీసుకొస్తాడు. సో ఇంకా కొద్దిసేపట్లో మా ఇంటి ముందు మా కొత్త కార్ మీరు చూడబోతున్నారు అండ్ మేము కూడా చూడబోతున్నాము. అదేనా మనకు కొత్త తీసుకుంటున్నాము అంటే హ్యాపీనెస్ వేరు కదా. సో పాత కార్ ఉండే కదా, సో దాన్ని అయితే మేము సోల్డ్ అవుట్ చేసినాము. సో దాన్ని ఎందుకు అమ్మేసినాము అంటే, సో కొత్త కార్ ఎందుకు తీసుకున్నాము అంటే దాని పైన పెయింట్ పోతా ఉన్నదన్నమాట. అంటే కార్ పైన పెయింట్ అనేది పోవడం స్టార్ట్ అయింది. సో మేము ఆ పెయింట్ మళ్ళీ వేపియాలంటే కొంచెం కాస్ట్ ప్రైస్ ఎక్కువ ఉన్నదన్నమాట. సో ఇంకా ఎక్కువ ప్రైస్ పెట్టే బదులు కొత్త కార్ తీసుకుంటే బెటర్ కదా మనకి అని మేము అప్పటిదప్పుడే థాట్ చేసాము. జస్ట్ టెన్ డేస్ అయింది అంతే. ఇది అన్ప్లాన్డ్ అన్నమాట. మేము కొత్త కార్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఇప్పుడు మాకు లేదు, ఆ ప్లానే మాకు లేకుండే. సో అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా కార్ అయితే కొత్త కార్ మా ఇంటికి రాబోతుంది. సో ఒక్కొక్కసారి మనం అనుకోకుండా కూడా ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా. సో అంతే. సో ఇదన్నమాట. సో కార్ సీట్లు పట్టడం అది ఇది కొంచెం ఇబ్బంది కూడా అవుతుండే. కానీ ఇప్పుడు మేము కొనుక్కుంటాము అని మాకు లేదు. సో ఇంకా వన్ ఇయర్ తర్వాత కొనుక్కుందాం అనే ప్లాన్ ఉన్నది, కానీ ఇంత తొందరనే అది వస్తుందని మాకు తెలియదు. సో ఎట్లయితే ఏంది, ఎలాగో పెయింట్ పోతుంది కదా, సో అదేదో ఇక కొత్త కారే తీసుకుంటే అయిపోద్ది కదా అని ఇప్పుడైతే కొత్త కార్ అయితే తీసుకున్నాం ప్రస్తుతానికి. సో ఇదన్నమాట. అండ్ కార్ వచ్చిన తర్వాత దాని లోపల ఫీచర్స్ ఎట్లున్నాయి ఏంది అని మోడల్ కూడా నేనైతే మీకు చెప్తా అప్పుడు.
ఫస్ట్ అయితే శశి వెళ్ళే ముందైతే దేవుడికి అయితే దండం పెట్టుకొని పోతుండు. సో ఇంకా సమైరా కూడా దేవుడు అంటే చాలా ఇష్టము. ఎప్పుడు కూడా మేము మొక్కుతూ ఉంటే ఇంకా మమ్మల్ని ఎత్తుకో అని తను మొక్కడం స్టార్ట్ చేస్తూ ఉంటుంది. Here we go, this is our new car. So finally car అయితే ఇప్పుడే వచ్చింది. అండ్ రండి చూసేద్దాం ఎట్లున్నదో. సో కంపెనీ అయితే Kia Sportage S X Prestige. So ఇట్లా ఎస్యూవి అయితే తీసుకున్నాము, పెద్ద car. And next car total colour wolf grey అన్నమాట. సో దీంట్లో మనకి ఫోర్ కలర్స్ వచ్చినాయి, బ్లాక్, వైట్, ఇంకా రెడ్ అండ్ ఇదన్నమాట. సో ఇందులో కొన్ని ఫీచర్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈ కలర్ చూజ్ చేసుకున్నాము. అండ్ ఆల్సో ఈ కలర్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా అనేది ఈ కలర్ అయితే చూజ్ చేసుకున్నాము.
బయట లుక్ అంతా ఇట్లుంటుంది. అండ్ ఇంకా మాకు డైరెక్ట్ అయితే ఇంకా చాలా బాగుంది. ఇంకా ఈ వీడియోలో కొంచెం సన్లైట్కి మీకు ఇంకా సరిగ్గా అసలు కనిపిస్తుందో లేదో కానీ బయట చూడడానికి మాత్రం బాగుంది. అండ్ అనుకోకుండా వచ్చింది మా ఇంటి ముందుకి ఇది. అండ్ శశి అన్నాడు కదా మార్నింగ్ తీసుకో వీడియో అని అన్నాడు. లేదు లేదు నేను ఇప్పుడే తీయాలి, మన వాళ్ళందరికీ తొందర ఎప్పుడెప్పుడు ఈ కార్ చూపెట్టాలి అని
ఉన్నదన్నమాట నాకు. సో అందుకే నేను ఇంకా ఇప్పుడే వీడియో అయితే తీసిన. అంటే సన్లైట్ అంతా car పైన పడుతుంది కదా, మంచిగా రాదని అన్నాడు. But yeah that's okay fine అని నేను ఇప్పుడే వీడియో అయితే స్టార్ట్ చేసిన. సో రండి ఇంకా లోపల చూద్దాం ఎట్లున్నదో. సో ఇట్లా ఓపెన్ చేయగానే మొత్తం ఫీచర్స్ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఎందుకంటే మేము ఇంకా చిన్న కారు యూజ్ చేసి ఇంక ఇది చూడడం వల్లనో ఏమో కానీ మాకు డిఫరెంట్గా అనిపించినాయి నాకైతే. అసలు మొత్తం ఆ స్క్రీనింగ్ అక్కడ అదంతా అయితే సూపర్ ఉన్నది అసలు. అండ్ ఇంకెక్కువ నాకు కార్ గురించి తెలియదు ఎక్స్ప్లెయిన్ చేద్దామంటే, అప్పటికే శశిని కొన్ని అడిగి తెలుసుకున్నా నేను. సో నాకు ఎక్కువ తెలియదు కదా, తెలియదు కాబట్టి తనని అడిగి కొన్ని అయితే పాయింట్స్ రాసుకొని మీకైతే నేను చెప్తున్నా. సో ఇంకా లోపట రెడ్ కలర్ అన్నమాట, లెదర్ సీట్స్ ఇవన్నీ. స్టీరింగ్ అండ్ car సీట్స్ కూడా మనకి హీటింగ్ అండ్ కూలింగ్ ఆ ఆప్షన్ కూడా ఉన్నది. అంటే మనకి ఇప్పుడు చలికాలంలోనైతే బాగా యూజ్ వస్తుంది, ఎందుకంటే car అంతా చల్లగా అవుతుంది కదా. సో మనకి స్టీరింగ్ పట్టుకోవాలంటే చల్లగా అనిపించి ఇంకా అసలు డ్రైవ్ చేయాలని అనిపించదు కాబట్టి మనము ముందే స్టీరింగ్ ఇదంతా హీట్ చేసుకోవచ్చు, car సీట్స్ కూడా. ఇంక ఈ మధ్య సమీరని మేము మార్నింగే డే కేర్కి తీసుకెళ్ళాలి కాబట్టి మంచిగా పనికి వస్తుంది మాకైతే. సో కరెక్ట్ టైంలో తీసుకున్నామని అనిపించింది మాకు. బ్యాక్ సైడ్ అయితే ఇట్లుంటుంది. అండ్ ఇది రిక్లైనింగ్ సీట్స్ అన్నమాట. సో అడ్జస్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు మనకి ఎట్లా కావాలంటే అట్లా. అండ్ ఇక్కడ ఫ్యాన్ కూడా ఇచ్చిండ్రు, heat heating cooling fan fans కూడా ఉన్నాయి. సో ఇంకా బ్యాక్ సైడ్ ఇదన్నమాట ఇట్లా. ఇంకా నెక్స్ట్ అయితే మనం ట్రంక్ చూద్దాం ఎట్లున్నదో. సో అయితే మస్తు ఖుషిలో ఉన్నాము, ఎందుకంటే మనం ఏదైనా కొత్తది తీసుకున్నా, కొత్తది ఇలాంటి కార్స్ అయినా ఏదైనా సాధించినప్పుడు ఆ హ్యాపీనెస్ వేరుంటుంది కదా. సో నెక్స్ట్ బ్యాక్ ట్రంక్ అయితే ఇట్లుంటుంది. అండ్ ట్రంక్ కూడా మస్తు స్పేస్ వచ్చింది. సో ఇప్పుడు ఇంకా మనకి తిరిగే లేదు, ఎందుకంటే మన సమైర మేడంని అందులో కూర్చోబెట్టి ఇంకా వాకింగ్ తీసుకుపోవచ్చు. అంటే స్టోరలు తీసి బయట పెట్టి పెట్టే వరకు తను ఆగదన్నమాట, ఉరుకుతూ ఉంటుంది రోడ్డు పైన. ఇంకా దాన్ని అందులో కూర్చోబెట్టి ఇంకా రెడీ చేసిన తర్వాత దాన్ని ఆమెనైతే అందులో కూర్చోబెట్టి అయితే తీసుకుపోవచ్చు. సో ఈ ఆప్షన్ కూడా మంచిగా ఉన్నది కదా. సో టోటల్గా ఫైనల్గా మొత్తం లుక్ వైజ్గా ఇదన్నమాట car. ఇంకా దాని తర్వాత మేమైతే ఎప్పుడెప్పుడు ఇక car ఎక్కుదామని రెడీగా ఉన్నాము. సో ఫస్ట్ అయితే సమైరాని ఎక్కిద్దామని ముందైతే తీసుకొచ్చిన, ఎందుకంటే మన ఇంటి లక్ష్మీదేవత ఫస్ట్ కూర్చుంటే మంచిది కదా. సో అందుకే తననైతే ఫస్ట్ కుడికాలు పెట్టయితే తననైతే సీట్లో కూట కూర్చోబెట్టిన తర్వాత ఇంకా మేము కూర్చున్నాము. సో తను కూడా చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నది car, మేము మనం కొత్త కారు కొంటున్నామని చెప్పగానే ఇంకా టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి ఒకటే అడుగుడు, ఇంకా కొత్త కారు ఎప్పుడు వస్తుంది కొత్త అయితే ఇంకా తనను ఫస్ట్ ఎక్కించిన, ఆ తర్వాత మేమైతే ఎక్కి కూర్చున్నాము. సో లియాన్ ఏంటంటే కొంచెం నిద్ర మబ్బులో ఉన్నాడు, అప్పుడే లే లే లేపి తనని తీసుకొని అయితే వచ్చినాము. సో ఎంతైనా కొత్త కార్లో అందరం ఒకసారి కూర్చుంటే హ్యాపీనెస్ వేరుంటుంది కదా అని ఒకసారి అందరం అయితే కూర్చున్నాము. సో నెక్స్ట్ కాసేపటి తర్వాత ఇంకొంచెం అలా డ్రైవ్కి అయితే వెళ్ళొస్తాము.
అంటే మన కొత్త మురిపం కదా, కొన్ని రోజులు ఉంటుంది ఇట్లనే. సో ఇక ఆ తర్వాత మళ్ళీ కామన్ పాతగా అయిపోతుంది. మనం ఏదైనా తీసుకున్నప్పుడు అది వర్త్గా ఉంటే మంచిగా అనిపిస్తుంది. అంటే మనకు నచ్చాలి ఫస్ట్. సో నచ్చితే ఏంటంటే ఎన్ని ఎంత మనీ పెట్టినా కూడా మంచిగా అనిపిస్తుంది. సో ఇంక ఇక్కడ పైన చూసిండ్రా, సో ఇది పానరోమిక్ సన్ రూఫ్, అంటే మిర్రర్ మనం మొత్తం ఓపెన్ చేసుకోవచ్చు. దీనికి మెష్ కూడా ఉంటుంది, పైనుంచి మనకి ఏం పడకుండా, అంటే మెష్ ఉంటుంది కదా, దోమలు అవి ఇవి కూడా రాకుండా. సో ఓపెన్ చేసిన తర్వాత మనం మెష్ కూడా పెట్టుకోవచ్చు. సో భలే ఉన్నది అసలు ఆప్షన్. అంటే ఉంటుంది ఇప్పుడు అన్ని కార్లకు అట్లనే వస్తుందంట, కానీ ఇంకా మాకు ఇంతకుముందు పాత కారు కూడా ఉండే, కానీ ఆఫ్ ఏ ఉండేదానికి. సో ఇప్పుడైతే ఫుల్ ఓపెన్ చేసుకొని అయితే మనం క్లోజ్ చేసుకోవచ్చు. ఫీచర్స్ అయితే చాలా చాలా ఉన్నాయి. నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేసింది అయితే కొంచెమే దీంట్లో. సో ఇంకా చాలా వెరైటీలు ఉన్నాయి దాంట్లో. సో నేను ఇంకా అన్నీ అయితే మీకు ఏం ఎక్స్ప్లెనేషన్ చేయలేదు, ఎందుకంటే ఆబ్వియస్లీ కార్ల గురించి చాలామందికి తెలిసే ఉంటుంది కదా, మెయిన్గా బాయ్స్కి. సో ఇంకా ఎలాగో తెలుస్తుంది కదా, మనం ఎక్స్ప్లెయిన్ చేయడం ఎందుకులే అని నేనైతే కొన్ని అయితే మీకైతే ఎక్స్ప్లెయిన్ చేయలేదు. కానీ ఫీచర్స్ అయితే చాలా చాలా మంచిగా ఉన్నాయి అసలు. ఇదంతా స్క్రీన్ అయితే సూపర్ అంటే సూపర్ నచ్చింది. సో చాలా ఆప్షన్స్ వచ్చినాయి. ఇంకా అక్కడ ముందు స్క్రీన్ కూడా చాలా పెద్దగా ఉన్నది. నెక్స్ట్ ఇక్కడ ఇంకొక ఆప్షన్ ఏంటంటే మనకి కార్కి త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా కూడా ఆప్షన్ వచ్చింది. అంటే మనం పార్క్ చేసుకునేటప్పుడు కరెక్ట్ లైన్లో పార్క్ చేసుకున్నామా లేదా అని కూడా చూసుకోవచ్చు. అండ్ ఇంకా మనం రోడ్ పైన వెళ్తున్నప్పుడు కూడా కరెక్ట్ లైన్లో మనం వెళ్ళకుంటే డైరెక్ట్ స్టీరింగ్ని అదే రన్ చేస్తుంది, అంటే అదే తిప్పుతూ ఉంటుంది అది. సో ఇట్లా కూడా మాకు ఆప్షన్స్ అయితే చాలా చాలా నచ్చింది. సో ఇక్కడ చూస్తున్నారు కదా అట్లా. సో మనం పార్క్ చేసుకునేటప్పుడు అయితే మనం ముందే కరెక్ట్ లైన్లో మనం పెట్టుకుంటున్నామా, మిస్ అయింది ఏమన్నా లైన్ అని చూసుకొని మనమైతే సేఫ్గానైతే మనము పార్క్ చేసుకోవచ్చు. సో ఇంకా ఫీచర్స్ అయితే మంచిగా ఉన్నాయి కార్కి. అండ్ దీంట్లో కలర్స్ కూడా రెడ్, వైట్ ఇవన్నీ కూడా ఉన్నాయి. కానీ ఇంకా మేము ఈ కలర్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా, అండ్ ఇంక ఇందులో ఫీచర్స్ కూడా ఎక్కువ వచ్చినాయి అనేది ఇది చూజ్ చేసుకున్నాము. చిన్న కారు ఉన్నప్పుడు ఏమయ్యేదంటే ఇంకా రెండు కార్ సీట్స్ కదా మాకు, సో అవి పట్టే పట్టేవి. కానీ ఇంక ఇటు కార్నర్కి నేను కూర్చోాలి కదా లియాన్తోని, ఇంకా నాకు కూర్చోవడానికి కంఫర్ట్ ఉండకపోయేది. నాకు కాళ్ళు మస్తు నొప్పి లేసేవి కూర్చుంటే, కాళ్ళకి స్పేస్ సరిగ్గా ఉండకపోయేది ఆ కార్లో. సో ఇంకా అందుకే ఇంకా ఈ పెద్దది ఎస్యూవీ తీసుకుంటే ఇంకా మంచి కంఫర్ట్ ఉంటుంది కదా అని ఇంకా ఇదైతే చూజ్ చేసుకున్నాము మేము. సో లేకుంటే ఇంకా మేము చిన్న కారే చూద్దాం అనుకున్నాం ఫస్ట్, కానీ ఎలాగో తీసుకుంటున్నాం కదా, సో కొంచెం పెద్దదే తీసుకుంటే ఇంకా కొన్ని ఇయర్స్ అయితే యూజ్ చేసుకోవచ్చు కదా అని అయితే ఇంకా ఈ కార్ అయితే చూజ్ చేసుకున్నాము. అనుకోకుండా కార్ తీసుకున్నాము, కానీ మొత్తానికైతే కార్ చూసిన తర్వాత మంచి కార్ అయితే తీసుకున్నాంలే అని అనిపించింది. సో ఇంకా ఈ గుడ్ న్యూస్ ఎప్పుడెప్పుడు మీతో షేర్ చేసుకుందామా అని వెయిట్ చేసిన. యా ఈ వీడియో అయితే ఇంతతో ఎండ్ చేస్తున్నాను. మా కార్ ఎట్లుందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching this video. Take care. Bye bye.